उमरे दराज मांग कर लाए थे चार दिन, उमरे दराज मांग कर लाए थे चार दिन, लाए थे चार दिन, दो आरज़ू में कट गई दो इंतज़ार में, लगता नहीं है जी मेरा उजड़े दयार में, लगता नहीं है जी मेरा। Hello hello hello. K L Sehgal పాడాడండి ఈ పాట. మహానుభావుడు, నాకు చాలా ఇష్టం కేఎల్ సెహగల్ అంటే. ఇంకోటి ఏంటంటే బహదూర్ షా బహదూర్ షా జఫర్ అని ఆయన రాశాడు. ఆఖరి నవాబ్ అనమాట ముస్లిమ్స్. మీరేంటండి ఆయన వాళ్ళని గురించి కూడాను చాలా పొగుడుతారా అంటే కళ, పొయిట్రీ అనమాట. పొయిట్రీ, పొయిటిక్ వాళ్ళ గురించి వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చేశారు, ఏమి మనకి ఎంత ఎంత ద్రోహం చేశారు, ఇవన్నీ వాటి జోలికి నేను వెళ్ళ వెళ్ళనండి నేను. కానీ ఏంటంటే ఆ కళ, ఆ వాళ్ళల్లో ఉన్న ఆ కవిత్వం, దానికి జోహార్ చెప్తాను నేను. కాబట్టి ఏంటంటే ఆయన ఈ బహదూర్ షా జఫర్ అనే ఆయన మాత్రం ఆయన చాలా మంచి పేరు ప్రఖ్యాతలు బాగాను కవ కవిత్వంలో. అయితేనండి ఇది అట్లా పక్కన పెట్టేసేసేద్దాము అదనమాట. ఆ ఈ పాట నేను నేను పాడిన గజల్కి దాని చరిత్ర అదనమాట. అయితే లగ్తా నహీ హే, నాకేమి నాకు నాకు ఇక్కడ మనసుకి నా మనసు ఇది రావటం లేదు, ఇక్కడ ఉండటానికి నాకు మనసు రావటం లేదు, వెళ్ళిపోవాలని ఉంది, చచ్చిపోవాలని ఉంది. ఎందుకంటే జైల్లో పెడతాడనమాట, బ్రిటిష్ వాళ్ళు జైల్లో పెడతారు. అప్పుడు ఆ జైల్లో నుంచి రాస్తాడనమాట. అట్లాగూ దోగజ్ జమీ నాలుగు నాలుగు అడుగుల జమ్ జమీన్ కావాల్సింది మనకి, దానికే ఇంతంత బాధలు పడి ఇంతంత చేస్తున్నాము, అది అక్క నాలుగు అడుగులు ఉంటే చాలు దఫన్ చేయటానికంటే నన్ను పాతి పెట్టడానికి అన్నట్టుగా ఆయన అట్లా రాస్తాడనమాట. ఆయన చాలా నిర్వేదంలోనూ చాలా నిరుత్సాహంలోనూ రాశాడు, రాసిన కవిత్వం అన్నమాట ఇది గజలు. అయితే ముఖ్యంగా ఏంటంటే చాలామంది కొంతమంది నేను జోడియాక్ సైన్ గురించి, జోడియాక్స్ గురించి వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ ఎట్లా ఉంటాయి, ఫలానా వాళ్ళు ఫలానా ఫలానా డేటును పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఉండ ఉండకూడదు, ఎలా ఉంటారు, ఏంటి వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ పద్ధతులు ఎలా ఉంటాయి, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఎవరితో బాగుంటారు, ఎవరితో బాగుండదు అని. ముఖ్యంగా ఏంటంటే నేను ఏవైతే డేట్లు ఫాలో అవుతానో, ఫాలో చెప్తానో, ఫలానా డేటు నుంచి ఫలానా డేటు వరకు అనండి. ఫలానా ఇప్పుడు సపోజ్ లిబ్రా ఉంది, క్యాన్సర్ ఉంది. అయితే ఏదో ఒక పర్టికులర్ లిబ్రా ఉంది. ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి ఇరవై మూడు సెప్టెంబర్ లోపు, ఇరవై ఇరవై మూడు అక్టోబర్ లోపు లిబ్రా అయిపోయింది. ఇవి మీరు మీరు అబద్ధాలు చెబుతున్నారు. ఒకటి ఒకటి ఈ కూతలు కూస్తుంటే చాలా కోపం వస్తుంది నాకు. బుద్ధి జ్ఞానం లేక మాట్లాడతారేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన ఇండియన్స్కి, మనకి ముఖ్యంగా ఈ సౌత్ ఇండియన్స్కి జోడియాక్ సైన్ల గురించి పెద్దగాను వాళ్ళు పట్టించుకోరు. అందుకని వాటి గురించి పోరు ఎవ్వరు కూడాను, వా దాని దాకా వెళ్ళరు అనమాట. మనకెంతసేపటికి గాసిప్స్ కావాలి, సరదాలు కావాలి, కాలక్షేపం కావాలి, ఏదన్నా ఒక నాలెడ్జ్ పరమైనది ఏదన్నా కావాలి అంటే ఏంటంటే జ్యోతిష్యం కదా. జ్యోతిష్యం అంటే జ్యోతిష్యం కాదు, మనుషుల క్యారెక్టర్ని తెలిపేదనమాట ఈ జోడియాక్ సైన్లు అన్ని. అది అది నాకు ఇష్టం. అంతేగాని ఎవ్వరు కూడా ఎవ్వరు ఎవరి జ్యో జ్యోతిష్యాన్ని చెప్పే అంత శక్తి ఎవరికీ లేదండి. అది భగవంతుడు అంటే మనం అనుకుని మన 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 జాతకాల్ని మనమే నిర్మించుకోవాలి అంటా నేను. ఖచ్చితంగా మనమే నిర్మి నిర్మి నిర్మించుకోవాలి మన జాతకాలు అంటాను అని నమ్మే వాళ్ళలో నేను మొట్టమొదటి దాన్ని అని చెబుతా. అయితేనండి మీరు అబద్ధాలు చెబుతున్నారు, మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే చెప్పకండి. ఎందుకు తెలిసి తెలియకుండా ఎందుకు ఇట్లాంటి డేటు లే ఫలానా ఇది ఆగస్టు ఏంటి లియో వాళ్ళు ఇరవై మూడు ఇరవై మూడు జూలై నుంచి ఇరవై మూడు ఇరవై మూడు ఆగస్టు వరకు కదా అంటే పిచ్చి కూతలు కుయ్యకండి. పిచ్చి కూతలు అసలు కుయ్యద్దు. మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే లేదంట. నేనే ఎదురుగుండా అంటున్నాను అనమాట. ఎందుకంటే నేను నేను ఎవరికి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అబద్ధాలు చెప్పి ఏవో వ్యూస్ వస్తాయి కదా, ఏవో డబ్బులంటే వచ్చి చావో, డబ్బులేవి వచ్చి చచ్చే అంతే లేదు. వ్యూస్ కోసం చేయాలనుకుంటే ఆచెమ్మ పోచెమ్మ కబుర్లు చాలా కబుర్లు ఉన్నాయి చేయటానికి. గొబ్బెమ్మలు పెట్టామండి, పేడ పిసికానండి, పెంట పిసికానండి, ఈ చెట్టు చెట్టు మీద చిలక కూర్చుందండి, ఆ చెట్టు మీద గోరంక కూర్చుందండి, రెండింటికి పెళ్ళిళ్ళు చేశానండి, పేరెంటింగ్ చేసి ముత్తైదుల్ని పిలిచానండి, పిచ్చి వాగుడంతా వాగేదాన్ని. కానీ నేను వాటి ఇంకొకటి ఫర్ your information, ఐదు సంవత్సరాలుగా నేను చేస్తున్నా. నాకేదో చేతైంది, నాకు కుదిరినప్పుడు సరదాగా నాకు మూడు వచ్చినప్పుడు నేను వీడియోలు చేసుకుంటున్నా. ఇప్పుడు కూడా అంతే. అందుకని పిచ్చి వాగుడు వాగకండి. నేను పైగా మీకు మీకు మీరు చూసేది ఏంటంటే గూగుల్లో చూసే చూస్తున్నారో, లేకపోతే జెమినీలో చూస్తారో, చాట్లో చూస్తారో, చా చాట్ జీపీటీలో చూస్తారో, ఇంకోటి చూస్తారో నాకైతే తెలియదు. కానీ నేను మాత్రం లిండా గుడ్మ్యాన్ అనే ఆవిడ ఆవిడ బుక్స్ని ఆవిడ చెప్పిన దాన్ని ఫాలో అవుతా. ముఖ్యంగా ఏంటంటే ఆవిడ చెప్పిన రా ఆవిడ రాసిన ఫాలో అవ్వను నేను. ఆవిడ ఏ ఏం డేట్ ఇచ్చిందో అది నేను చెప్పే డేట్కి లిండా గుడ్మ్యాన్ డేట్కి మీరు మీరు టాలీ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. అందుకని అబద్ధాలు చెప్పడం ఎందుకు, తెలిస్తే చెయ్యండి, లేకపోతే నేను తెలిసి తెలియకుండా నేను ఎప్పుడు నా వీడియోలు నేను చేయనండి. ఖచ్చితంగా నాకు అథెంటిక్గా ఇది ఇది ఖచ్చితమైన విషయం అని ఇది తెలిస్తే తప్ప నేను చేయను అనమాట. అందుకని ఇంకోటి ఏంటంటే నలభై ఐదు నలభై ఏడు సంవత్సరాలుగా, దాదాపు యాభై సంవత్సరాలుగా నేను ఈ జోడియాక్ సైన్ మీద కూర్చుని చాలా చాలా విపరీతంగా మా అమ్మాయిని మా అమ్మాయిని కన కనటానికి కూడాను ఇరవై నాలుగు ఇరవై ఇరవై మూడు సెప్టెంబర్ డేట్ ఇస్తే కాదు కూడదని చెప్పి ఆ కనకవల్లి హాస్పిటల్లో ఉండి లేదు లేదు నేను నేను ఇవాళ ఈ ఈ రోజు ఈరోజు కనను, రేపటి నుంచి ఇరవై నాలుగు సెప్టెంబర్ అంటే రేపటి నుంచి లిబ్రా వస్తుంది అంటే ఆవిడ పిచ్చి పట్టిందా అని చెప్పి నోరు అసలు నోరు నొక్కుకుంది, అసలు మూతి మీద వేలు పెట్టుకుంది. ఇదేంటి అసలు ఇట్లాంటి పిల్లని నేను ఎక్కడ చూడలేదు, ఇదేంటి అసలు ఒక పక్కన నొప్పులు వచ్చి చచ్చిపోతున్నది, ఆ నొప్పులు వస్తుంది ఒక ఇంజక్షన్ ఇస్తే కనుక తప్పకుండా డెలివరీ అయిపోతుంది. కానీ అంటే ఆ రోజుల్లో సిజేరియన్ కూడాను పెద్దగా ఎక్కువ ఉండేవి కాదండి. అయితే ఏంటి ఇట్లా చచ్చిపోతుంది అనవసరంగా అంటే ఆ చచ్చిపోయినా పర్వాలేదు నొప్పులతో అయినా చచ్చిపోతా కానీ నేను ఇవాళ కనను అని చెప్పి భీష్మించి కూర్చుంది. ఇట్లాంటి ఇట్లాంటి మొండిదాన్ని నేను ఎక్కడ చూడలేదని చెప్పి తర్వాత ఆవిడ నన్ను నన్ను ఎంత చ పొగిడిందో ఎంత మెచ్చుకున్నదో నేను చెప్పలేను. డాక్టర్ డాక్టర్స్ డాక్టర్స్ భలే మెచ్చుకుంటారండి చాలా విషయాల్లో, ఎప్పుడన్నా అవన్నీ మాట్లాడుకుందాం. అయితేనండి ముఖ్యంగా నేను ఎందుకు ఈ ఈ వీడియో చేస్తున్నానంటే నేను అబద్ధాలు ఆడను. ఇంకోటి అబద్ధాలు ఏదో ఒక డేట్ చెప్పాలి, అది డేటు నాకు తెలియని డేట్ నేను ఎందుకు చెప్పాలి, నాకు తెలిసింది లిండా గుడ్మ్యాన్. నేను ఏదైనా ఒక ఒక ఇది చూ చెప్పినప్పుడు డేట్ చెప్తే వెంటనే లిండా గుడ్మ్యాన్ మీరు గూగుల్కి వెళ్ళిపోండి, ఆ గూగుల్లో వచ్చే దిక్కుమాలిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ ఈ డేట్ల గురించి వాళ్ళు కరెక్ట్గా ఇవ్వరండి. కాబట్టి ఏంటంటే గూగుల్ని నమ్ముకుని ఏదో గూగుల్ మహాదేవత అది చెప్పేదే మన మన జీవితం అంతా కూడాను అదే నడిపిస్తుంది అనుకోవటం పొరపాటు అనమాట. కాబట్టి ఏంటంటే మీరు ఏమి మీ మీకు ఉన్న హాఫ్ నాలెడ్జ్, నాకు ఫుల్ నాలెడ్జ్ ఉంది. I'm proud of my knowledge అంటా నేను. నాలెడ్జ్ అంటే ఏ నాలెడ్జ్? ఈ జోడియాక్ సైన్ నాలెడ్జ్. నేను మా ఇంట్లో ఏదైనా సరే ఎవరైనా సరే నన్ను అడుగే అడిగేవాళ్ళు, ఇదిగో ఇందు ఇదేంటి ఇదేంటి ఇదిగో ఇది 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 ఇప్పుడు పుట్టారు వీళ్ళేంటి వాళ్ళేంటి, ఇదిగో ఇట్లా పెళ్లి సంబంధం వచ్చింది వీళ్ళు కుదురుతుందా లేదా అంటే నేను కుదురుతుంది అయితే కుదురుతుంది అని చెప్పేదాన్ని, కుదరదంటే కుదరదని చెప్పేదాన్ని. అట్లానే నేనేంటి జ్యోతిష్యురాల్ని కాదు, కానీ ఏంటంటే జోడియాక్ సైన్ గురించి చక్కటి నాకు ఒక రకమైన చాలా మంచి నాలెడ్జ్ ఉంది. కాబట్టి ఏంటంటే పిచ్చి కూతలు కుయ్యకండి మీరు, నాకు చాలా కోపం వస్తుంది. మీకు ఏదో పోన్లే పాపం కదా అని చెప్తున్నాను నేను మీకు. నేను తెలుసుకోండి, తెలుసుకుని కొంచెం ఒక నాలెడ్జ్ పెట్టుకోండి. ఎందుకంటే ఆ నాలెడ్జ్ నాతో పోకూడదు అనే ఉద్దేశంతోనే చెబుతున్నా, అంతేగాని నాకేదో ఇవి చెప్తే లేదు లే ఆచమ్మ పోచమ్మ కబుర్లు చెప్పి ఇదిగో చెట్టుకి ఆ చిలకకి గోరెంకకి పెళ్లి చేశాను, ఆ కోతికి ఈ కొమ్ము కొమ్మచ్చకి పెళ్లి చేశాను, ఈ కప్పకి ఆ కప్పకి పెళ్లి చేశాము, అప్పుడు వర్షం పడింది, ఈ పిచ్చివాగుడు నేను వాగాలంటే నా వల్ల కాదు. కాబట్టి ఏంటంటే దయచేసి ఈ ఇట్లాంటి మాటలు మాట్లాడకండి. మీకు కుదిరితే, మీకు నచ్చితే, మీకు ఇది ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడండి, లేకపోతే అవతల పడేయండి. అంతేగాని నేను చాలామంది నా సిస్టర్స్, నా బ్రదర్స్ చాలామంది చాలా చక్కగా తీ రిసీవ్ చేసుకుంటున్నారు ఈ జోడియాక్ సైన్లని. కానీ ఏంటంటే ఒక దరిద్రపు కొట్టు, ఒక మునష్టపు గ్యాంగ్ ఒకటి ఉంటుందన్నమాట. వాళ్ళకి మనసుల్లో అసలు ఏమి తింటారో, ఏమి ఏమి తాగుతారో మరి మనకు తెలియదు, కానీ విషం చిమ్ముతూ ఉంటారు అన్నమాట. తెల్లవారు లేస్తే విషం చిమ్ముతూ ఉంటారు. విషం చిమ్మటానికి నేను ఎందుకు ఏదో ఆరు నెలలు సాము చేసి మూలనున్న ముసలిదాన్ని పెట్టుకుని ఏదో పట్టుకుని ఏదో పోరాటం చేసినట్టు నా మీద చేస్తే ఏం లాభం? మీ వయసు మీ వయసు వయసు మీ సమకాలీకులతో మీరు ఫైట్ చేస్తే బాగుంటుంది, లేకపోతే ఆర్గ్యూ చేస్తే బాగుంటుంది. నాలాంటి దాంతో ఆర్గ్యూ చేస్తే మీకు వచ్చేది లేదు, చచ్చేది లేదు. కాబట్టి నన్ను పిచ్చివాగుడు, నా మీద పిచ్చివాగుడు వాకండి, నా మీద నా మీద పడి ఏడవకండి. మీకు ఇష్టమైతే మీరు జోడియాక్ సైన్లు చూసుకోండి, లేకపోతే అవతలకు ఒక కిక్ చేసి అవతల పడేయండి నా వీడియోని. సో అదేనండి. కాబట్టి ఏంటంటే బంగారు తల్లులారా, నా తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, నన్ను నన్ను నా మీద నమ్మకంతో, నా మీద ఒక రకమైన ఒక ఒక నమ్మకంతో నా నా మీద మీరు ఎన్నో విషయాలు అడుగుతూ ఉంటారు. దాని అన్నిటికీ నేను అన్నిటికీ ఒక్కొక్కదానికి ఒకదానికి చక్కటి సమాధానాలు చెప్తూ ఉంటాను. నా ఆ నమ్మకం ఏది ఏది చెప్పినా నేను కరెక్ట్గాను, అబద్ధాలైతే చెప్పనండి. అబద్ధాలు చెప్పటం అనేది నా గొంతు అయితే తెగ్గోసుకుంటా, కానీ నేను అబద్ధాలు అయితే మాత్రం చెప్పనండి. సో అదే కాబట్టి ఇట్లాంటి పిచ్చివాగుడు పిచ్చి కూతలు కూస్తే ఏదో మీరేదో ఒక కామెంట్ పెట్టేసి నన్నేదో చాలా నా మీద ఏదో పవర్ సంపాదించామంటే మీ పిండాకుడు పవరు, మీ బొంద పవరు అంటా నేను. కాబట్టి ఏంటంటే పిచ్చివాగుడు వాకుండా మీకు ఉన్న ఈ మిడిమిడి జ్ఞానం, ఇంత మిడిమిడి జ్ఞానం కాకుండా కాస్త డెవలప్ చేసుకోవటానికి బాగా ప్రయత్నించండి. ఆ లిండా గుడ్ మ్యాన్ బుక్ బుక్లు ఏమన్నా ఉంటే మీకు తెలిస్తే, మీకు అర్థమై చస్తే చదవండి, లేకపోతే ఊరుకోండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.